అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఇది ఎక్కడ, ఏంది, ఎంత ప్రైస్ చెప్తున్నారు, ఏందనేది మొత్తం నేను టోటల్ డీటెయిల్స్ అయితే చెప్తానండి. వీడియో ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయటం వల్ల వీడియో అయితే కొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. దీనివల్ల ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. మనం చూసే ఇల్లు వచ్చేసి రెండు వందల ఇరవై గజాల్లో ఉన్నటువంటి హౌస్ అండి. ఇంటి ముందు ఉన్న రోడ్డు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు. ఈ ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ముప్పై ఆరు యాభై ఐదు కొలతలతోటి రెండు వందల ఇరవై గజాల్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ ఇల్లు వన్ ఇయర్ అవుతుందండి కన్స్ట్రక్షన్ చేసి, ఆల్రెడీ ఉంటున్నారు, చూసుకోవచ్చు. ఇది డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. మనం చూసేది వచ్చేసి హాల్ అండి. ఇది మెయిన్ డోరు, మెయిన్ విండో వచ్చేసి టేకు తోట అయితే ప్రొవైడ్ చేశారు. ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఈ మొత్తం హాలు, హాల్లో పైన సీలింగ్ కానీ మన వాల్స్ కొన్న వాల్ కేర్ కానీ అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ అండి. వీళ్ళైతే వుడ్ వర్క్ అయితే చేయించుకోలేదు. వుడ్ వర్క్ చేయించుకుంటే లుక్ అనేది మారిపోద్ది. బ్యాక్ సైడ్ నుంచి చూస్తే హాల్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. నార్త్ వైపు కూడా ఎంట్రన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో సెల్ఫ్లు ప్లస్ సన్ సైడ్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ చిన్న దేవుడి మందిరం ఒకటి ఇచ్చారు. పైన సన్ సైడ్ కూడా ప్రొవైడ్ చేశారు. వుడ్ వర్క్ చేయించుకుంటే మనం ఒక స్టోరేజ్ లెక్క అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది మనం చూసేది వచ్చేసి ప్రజెంట్ డైనింగ్ హాల్ అండి. ఇది ఇది మొత్తం డైనింగ్ హాల్ కింద వస్తుంది. డైనింగ్ హాల్లో కూడా స్లాబు, సన్ సైడు, సెల్ఫ్లు ఇచ్చారు. ఇటు వచ్చేసి వాష్ ఏరియా అండి. దక్షిణం వైపు వాష్ ఏరియా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి. ఇంటి ముందు నుంచి ఇంటి వెనక కూడా మనిషి తిరిగి రావచ్చు. వాస్తు ప్రకారం గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా సెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఈ హౌస్ వచ్చేసి గొల్లగూడెం రోడ్లో అయితే ఉంటుందండి. రోడ్డుకి దగ్గరే. ఇక్కడ అన్ని కొత్త కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయండి ఈ ఏరియాలో. ఇప్పుడిప్పుడే ఇల్లు అయితే కడుతున్నారు. మన వైరా రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. వైరా రోడ్డుకి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి.
గొల్లగూడెం రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. మధురానగర్ కూడా దగ్గరలోనే ఉంటుందండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. షెల్ఫ్లు ఇచ్చారు, చూసుకోవచ్చండి. ఇల్లు అయితే చాలా నీట్గా ఉంది. ఇది మొత్తం రెండు వందల ఇరవై గజాల్లో ఉన్నటువంటి హౌజు. ముప్పై ఆరు ఫేసింగు, యాభై ఐదు లోతు ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఎనభై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇంటి వెనుకున్న గల్లీ అండి ఇది. ప్రైసు నెగోషియేషన్ ఉంది. ఇల్లు అయితే చాలా బాగుందండి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ అనేది కూడా వస్తుంది. అవుట్ సైడ్ ఉన్న వాష్రూమ్ అండి ఇది, చూసుకోవచ్చు. మీకు స్టార్టింగ్ వీడియోలో కూడా చూ చూపెట్టా అండి నేను. దీని పక్కన ఒక హౌస్ అయితే కడుతున్నారు. దీనికి ఎదురుగా ఒక రెండు ఇళ్ళు ఉన్నాయి. కొంచెం ముందుకెళ్తే కూడా రెండు మూడు ఇళ్ళు ఉన్నాయి. మనం చూసేది వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇక్కడ బోర్ పాయింట్ ఒక ప్రొవైడ్ చేశారు. ఇన్నోవా లాంటి కారు కూడా, పెద్ద కారు కూడా లోపల పెట్టుకోవచ్చు. మొత్తం సిట్ అవుట్. మనం అయితే స్టెప్స్ ద్వారా అయితే పైకి వెళ్తున్నాం అండి. పైన కూడా ఇక్కడ మనకి చూసుకోవచ్చు, మార్బుల్ కాకుండా వేరే ఇది ప్రొవైడ్ చేశారు. పక్కన స్టీల్ రైలింగ్ కానీ చూసుకోవచ్చు క్లియర్గా. వాటర్ ట్యాంక్ ఒకటి ప్రొవైడ్ చేశారు. ఫ్యూచర్ ఉంటుందండి హౌస్ కొనుక్కునే వాళ్ళకైతే. ఈ ఏరియాలో అయితే ఈ రేట్లు లేవు. గజం వచ్చేసి ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు అయితే అమ్ముతున్నారండి ఈ ఏరియాలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అయితే కాంటాక్ట్.